Praise lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలిసిన భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఆఖరి వాక్యంలో మనం ఏం ధ్యానించుకున్నామంటే, దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తే మనకు కలిగే లాభాల గురించి మనం ధ్యానించుకున్నాం. ఈ దినమందు దానికి ఎక్స్టెన్షన్గా మనం ఇంకో వాక్యాన్ని మనం చదువుకుందాం. దేవుడు చెప్పింది చెప్పినట్టు చేస్తే మనకు కలిగే లాభం ఏమిటంటే, లేదు అనే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి దేవుడు మనం తీసుకెళ్తాడు. బైబిల్ గ్రంథంలో దానికి మనకు ఉదాహరణ కనిపిస్తుంది. అదేమిటంటే, ఒకానొక సమయం మందు ఏలియా గారు ఏలియా ప్రవక్త ఉన్న సమయంలో మూడున్నర సంవత్సరం వర్షం లేకుండా ఉంటుందన్నమాట. వర్షం లేకుండా ఉన్న సమయంలో కొన్ని రోజుల పాటు దేవుడు కెరీతు వాగు దగ్గర కాకులచే ఆహారం పంపించి ఏలియా గారిని పోషిస్తారు. ఆ కెరీతు వాగులో నీళ్ళు ఎండిపోయిన తర్వాత దేవుడు ఏం చెప్తారంటే, సారేపతు అనే ప్రాంతానికి వెళ్ళు, అక్కడిని నేను పోషిస్తానని చెప్తాడు. ఇతను వెళ్ళి ఒక విధవరాలు ఇంటికి వెళ్తాడు. వెళ్ళింది వెళ్ళిన వెంటనే ఆమెను ఏమడుగుతానంటే, అమ్మ ఒక గ్లాస్ నీళ్ళు ఇమ్మని అడుగుతాడు. అడిగినప్పుడు ఆమె నీళ్ళు తేడానికి వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉన్నప్పుడు అతను ఏమడుగుతాడంటే, ఒక చిన్న అప్పం తెచ్చియమని అడుగుతాడు. ఆ అప్పం తెచ్చియమన్నప్పుడు ఆమె ఏమంటుందంటే, నా దగ్గర లేదయ్యా, చిన్న ఒక కొరవ పిండి ఉంది, ఒక రవ్వ నూనె ఉంది, దాంతో నేను నా బిడ్డ మాత్రం చేసుకోగలమని చెప్తాడు. అప్పుడు ఆయన ఏం చెప్తాడంటే, నేను చెప్పింది చెప్పినట్టు చెయ్యి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడని చెప్తాడు. ఫస్ట్ ఒక రొట్టె చేసుకొని నా దగ్గర తీసుకొని రా అని చెప్పినప్పుడు ఆమె చెప్పింది చెప్పినట్టు చేసింది కాబట్టి అనేక మందికి ఇచ్చే స్థాయిలో కూడా ఆమె ఉండవచ్చు. మూడున్నర సంవత్సరం అయ్యి ఆ తర్వాత పంట పండి పంట చేతికి వచ్చేంత వరకు కూడా వాళ్ళ ఆహారంలో తినాలని బైబిల్ గ్రంథం మనకు సెలవిస్తుంది. మనం బైబిల్ గ్రంథం చదువుకుందాం. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం మొట్టమొదటిగా ఎనిమిదవ వచనం చదివినట్లయితే, అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఇలా సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారేతు సారేపతు అని ఊరికి పోయి అచ్చట ఉండుము. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుడు సారేపతు అని ఊరికి వెళ్ళమని ఏలియా గారికి చెప్పారు. ఆ తర్వాత పన్నెండవ వచనం మనం చదివినట్లయితే, అందుకు ప పదకొండవ వచనం చదివినట్లయితే, ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకు ఒక రొట్టె ముక్కను నీ చేతితో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవముతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనెయు నా యొద్ద ఉన్నవే కాని అప్పం ఒకటైనను లేదు. మేము చావక ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధం చేసుకుని వలనని కొన్ని పుల్లలేరుటకై వచ్చి తినను. హల్లెలూయా. ఇక్కడ మనకి క్లియర్గా ఒక మాట కనిపిస్తుంది. అదేమిటంటే, అప్పం ఒకటి కూడా నా దగ్గర లేదు అనే స్థితిలో ఈ సారేపతి స్త్రీ ఉంది. కానీ ఏలియా కింద ఒక మాట చెప్తాడు. అదేమిటంటే, అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. హల్లెలూయా. మనం ఆఖరి వాక్యంలో కూడా ధ్యానించుకుంది ఏమిటంటే, చెప్పినట్లు ఎలాగైతే మోషే చేయగలిగాడో, చెప్పినట్టు ఎలాగైతే నోవాహు గారు చేయగలిగారు కాబట్టి వారు దీవింపబడ్డారు. అలాగే సారేపతి స్త్రీ కూడా చెప్పినట్లు చేసింది కనుక మన కింద వచ్చిన చదివినట్లయితే, అందులో నాకు ఒక చిన్న అప్పం మొదలు చేసుకుని రమ్ము. మనం పదహైదు వచనం చదివినట్లయితే, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉన్నాడనెను. అంతటా వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున వారు చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటి వారును అనేక దినములు భోజనం చేయుచూ వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. హల్లెలూయా. ఇక్కడ ఏముందంటే, లేదు అనే ఒక స్థితి నుంచి అందరూ తిని ఇంకా సమృద్ధిగా మిగిలేసే వరకు ఎందుకు రాగలిగారంటే, ఏలియా చెప్పింది చెప్పినట్లు సారెపతు స్త్రీ చేసింది కాబట్టి. మొదటి అప్పం కాకుండా రెండో అప్పం తీసుకొచ్చినంటే రిజల్ట్ వేరే విధంగా ఉండదేమో, కానీ చెప్పింది చెప్పినట్టు సారెపతు స్త్రీ చేయగలిగింది కాబట్టి ఆమెకు దేవుడు దీవెన అనుగ్రహించాడు. మనము గొప్ప స్థానంలో ఉండాలని దేవుడు దేవుడు ఎప్పుడు కూడా ఆశిస్తాడు, ఇతరులకు ఇచ్చే స్థానంలో ఉండాలని. ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది, అదేమిటంటే, నీవు అనేక జనములకు అప్పు ఇచ్చేది కానీ అప్పు చేయవు అని ఉంటుంది. మనం ఆ స్థాయికి ఉండాలంటే మొదటి వచనం ఏం చెప్తుందంటే, దేవుని యందు భయభక్తులు కలిగి కానీ మనం ఉండగలిగినట్లయితే అనేక మందికి ఇచ్చే స్థాయిలో మనం ఉంటాము. లేదు ఆ దగ్గర లేదు చేయి చాపే స్థితిలో కాకుండా ఇచ్చే స్థితిలో మనం ఉండాలంటే దేవుడు చెప్పింది చెప్పినట్టు చేయగలిగితే దేవుడు మనకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. కాబట్టి సారెపతు స్త్రీ వలె చెప్పింది చెప్పినట్లు చేద్దాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి మనకు కావాల్సినవన్నీ పొందుకుంటూ అనేక మందికి సహాయం చేయవారి వారిలో ఒకరిగా మనం తయారు చేయబడదాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.